Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, తనను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు. విలాప వాక్యములు 3:23. గమనించాలి ప్రియులు, ఆశ్రయించి వారి ఎడల దయాళుడంట. ఈ రోజున మనం ఆశ్రయించాము అనే భ్రమలో ఉన్నాం, కానీ నిజంగా ఆశ్రయించలేదు. ఎందుకంటే దేవుణ్ణి ఆశ్రయించేటువంటి వారి పట్ల దేవుడు దయాళుడంట. మరి దేవుడి దయ మన పట్ల ఉన్నప్పుడు, దేవుని దయ మన మీద ఉన్నప్పుడు మనం ఎందుకని ఈ సమస్యలో ఉండగలుగుతాం? అంటే మనం దేవుని ఆశ్రయించాము అన్నది ఖచ్చితంగా చేయలేకపోతున్నాం. కొద్దిగా ఆశ్రయిస్తున్నాం తప్ప పూర్తిగా దేవుడి మీద ఆధారపడట్లేదు. ఎవరైతే నిజంగా ఆశ్రయిస్తారో వారికి దేవుడు దయాళుడు. స్తోత్రం దేవ, నిజమే, నువ్వు దయాళుడు, నువ్వు దయ చూపించావు కాబట్టి ఈ రోజున మా జీవితంలో గొప్ప మేలులు అద్భుతాలు చేసావు. నీ మీద ప్రతి వారు నిన్ను ఆశ్రయించి నీ దయను పొందుకున్నట్టుకు కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్.